Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి యాక్షన్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే విజయ్ సేతుపతి కొడుకు నటించినటువంటి Phoenix. Now let's start our video. Open చేస్తే ఈ మూవీలో హీరోకి పదిహేడేళ్ల వయసు ఉన్నప్పుడే ఎమ్మెల్యేని హత్య చేసి ఉంటాడు. దాంతో పద్దెనిమిదేళ్ల కన్నా తక్కువ ఖైదీలు ఉండే జైల్లోకి ఆ హీరోని పంపించడంతో అక్కడ ఉన్న ఖైదీలందరూ కూడా హీరోని చూసి ఇతను ఏదో చిన్న చిన్న దొంగతనాలు చేసి ఇక్కడికి వచ్చి ఉంటాడు అని అందరూ కూడా తనని చాలా చులకనగా చూస్తూ ఉంటారు. అయితే ఆ జైల్లో ఉన్న మరికొంతమంది ఖైదీలు మాత్రం హీరోని ఇక్కడే చంపేయాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారు. మరోపక్క ఎమ్మెల్యే కొడుకు ఎలాగైనా హీరోని జైల్లోనే చంపేయాలి అని తన అమ్మతో కలిసి ప్లాన్ చేస్తూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క హీరో అమ్మ నా కొడుకు చిన్న వయసులోనే జైలుకి వెళ్ళాడు, ఎలాగైనా తనను బయటికి తీసుకురావాలి అని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మరోపక్క ఎమ్మెల్యే వైఫ్ అయినటువంటి వరలక్ష్మి ఆ హీరోని జైల్లోనే చంపాలి అని తనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ సహాయంతో కొంతమంది రౌడీల్ని ఆ జైల్లోకి పంపించడంతో వాళ్ళు వెళ్లి హీరో మీద అటాక్ చేస్తారు. అప్పటి వరకు తన పని తను చూసుకుంటూ ఉన్న హీరో వాళ్ళందరి మీద కూడా దాడి చేసి వాళ్ళందరినీ కొట్టి తరిమేస్తాడు. ఇదంతా చూసినటువంటి తోటి ఖైదీలు కూడా ఇప్పటి వరకు తను ఏదో దొంగతనాలు చేసి వచ్చాడు అని అనుకుంటూ ఉంటారు. కానీ అప్పుడే తోటి ఖైదీలకి హీరో ఎమ్మెల్యేని చంపి జైలుకి వచ్చాడు అని తెలిసి వాళ్ళందరూ కూడా హీరోని చూసి భయపడుతూ ఉంటారు. దాంతో వరలక్ష్మి మళ్ళీ తనకు తెలిసినటువంటి పోలీస్ ఆఫీసర్ సహాయంతో కొంతమంది హిందీ రౌడీల మీద ఫేక్ కేసులు పెట్టి వాళ్ళని ఆ జైలుకి పంపిస్తుంది. వాళ్ళు మళ్ళీ వెళ్లి ఆ హీరో మీద దాడి చేయడంతో హీరో వాళ్ళందరినీ కూడా కొట్టేస్తాడు. ఆ జైల్లో ఉన్న కన్నా అనే ఒక పోలీస్ ఆఫీసర్ మాత్రం ఎలాగైనా ఈ హీరోకి సహాయం చెయ్యాలి అనుకుంటూ ఉంటాడు. అదే జైల్లో ఉన్న పోలీస్ ఆఫీసర్ కన్నా ఎందుకు తను ఆ ఎమ్మెల్యేని చంపి ఉంటాడు, దాని వెనకాల ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది, ఎలాగైనా మనం ఆ హీరోకి సహాయం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు హీరోని కోర్టుకు తీసుకుని వెళుతూ ఉండగా వరలక్ష్మి మాత్రం తన గ్యాంగ్ తో కోర్టుకు తీసుకుని వెళ్లేటప్పుడే ఆ హీరోని చంపేయాలి అని వరలక్ష్మి ఒక గ్యాంగ్ ని పంపించగా ఎమ్మెల్యే కొడుకు మరొక గ్యాంగ్ ని పంపిస్తాడు. దాంతో ఆ రెండు గ్యాంగులు కూడా హీరోని కోర్టుకు తీసుకుని వెళుతున్నటువంటి ఆ వెహికల్ కి యాక్సిడెంట్ చేసి హీరో మీద అటాక్ చేస్తారు. హీరో వాళ్ళందరినీ కూడా కొట్టి అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతాడు. దాంతో పోలీస్ ఆఫీసర్ కన్నా కూడా ఇతను ఎక్కడికి తప్పించుకుని పారిపోయి ఉంటాడు అని హీరో కోసం అక్కడంతా కూడా వెతికి వెంటనే తిరిగి పోలీస్ స్టేషన్ కి రాగా ట్విస్ట్ ఏమిటి అంటే అక్కడ తప్పించుకుని పోయినటువంటి హీరో ఎక్కడికి వెళ్లకుండా తిరిగి మళ్లీ తను ఉన్నటువంటి ఆ జైలు దగ్గరికి వచ్చేసి ఉంటాడు. అది చూసినటువంటి పోలీస్ ఆఫీసర్ కన్నా మరియు వరలక్ష్మి అనుచరుడైనటువంటి మరొక పోలీస్ ఇద్దరూ కలిసి ఆ హీరో దగ్గరికి వెళ్లి మాట్లాడుతూ, అసలు నువ్వెందుకు ఎమ్మెల్యేని చంపావు, నీ గతం ఏమిటో చెప్పు అని అడుగుతారు. ఆ మాటలు విన్న హీరో ఆ ఇద్దరు పోలీసుల్ని చూసి తన గతం చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. ఈ హీరో నార్త్ మద్రాస్ లో చాలా లోయర్ మిడిల్ క్లాస్ లో జీవిస్తూ ఉంటాడు. హీరోకి ఒక అన్న ఉంటాడు, తన పేరు కర్ణ. ఈ కర్ణ ఒక అమ్మాయిని ప్రేమిస్తూ ఉండగా ఆ విషయం హీరోకు కూడా తెలిసి ఉంటుంది. హీరో మరియు తన అన్న కర్ణ ఎప్పుడూ కష్ట నష్టాల్లో కూడా కలిసే జీవిస్తూ ఉంటారు. అలాంటి సమయంలోని హీరో మరియు కర్ణ ఉన్నటువంటి ఆ ఏరియా హార్బర్ దగ్గరికి ఎమ్మెల్యే వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి మాట్లాడుతూ, ఈ ఏరియాలో ఒక బాక్సింగ్ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయబోతున్నాం. ఆ బాక్సింగ్ ప్రోగ్రామ్ లో ఎవరు గెలిస్తే వాళ్ళకి పర్మనెంట్ గా హార్బర్ లో మంచి జాబ్ ఇప్పిస్తాము అని హామీ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఈ విషయం హీరో అన్న అయినటువంటి కర్ణాకి తెలియడంతో ఎలాగైనా ఈ బాక్సింగ్ పోటీలో గెలవాలి అని అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే కర్ణ ప్రేమిస్తున్న ఆ అమ్మాయి ఇంట్లో కర్ణ ఇప్పుడు ఏ జాబ్ చేయడం లేదు. తను ఏదన్నా జాబ్ చేస్తేనే తనకు నిన్నిచ్చి పెళ్లి చేస్తాము అని చెప్పి ఉండడంతో ఎలాగైనా ఈ పోటీలో గెలిచి జాబ్ సంపాదించి తను ప్రేమిస్తున్నటువంటి అమ్మాయిని సొంతం చేసుకోవాలి అని ఖచ్చితంగా ఆ బాక్సింగ్ పోటీలో గెలవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో హీరో మరియు కర్ణ ఇద్దరూ కూడా ఆ బాక్సింగ్ పోటీలలో పార్టిసిపేట్ చేస్తారు. ఆ బాక్సింగ్ పోటీలో ఎమ్మెల్యే కొడుకు కూడా పార్టిసిపేట్ చేయడానికి రావడంతో ఎలాగైనా నా కొడుకే గెలవాలి అని ఆ ఎమ్మెల్యే భావిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ బాక్సింగ్ పోటీలు స్టార్ట్ అవ్వగా హీరో సెమీఫైనల్ వరకు వెళ్లి తన అన్న ప్రేమ గెలవడం కోసం తను కావాలని అక్కడ ఓడిపోతాడు. చివరికి ఫైనల్లోకి ఎమ్మెల్యే కొడుకు మరియు హీరో అన్న అయినటువంటి కర్ణ ఇద్దరు ఎంటర్ అవుతారు. ఇదంతా గమనిస్తున్నటువంటి ఎమ్మెల్యే వెంటనే హీరో దగ్గరికి వచ్చి మీరు ఈ మ్యాచ్ లో ఓడిపోతే మీకు ఏమైనా చేస్తాను అని చెప్తాడు. కానీ ఆ హీరో మాత్రం వెంటనే తన అన్నయ్య అయినటువంటి కర్ణ దగ్గరికి వెళ్ళి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఈ మ్యాచ్ లో మాత్రం ఓడిపోకు, నువ్వు ఈ మ్యాచ్ లో గెలిస్తేనే నువ్వు నీ ప్రేమను గెలుచుకోగలవని తన అన్నని మోటివేట్ చేస్తూ ఉంటాడు. దాంతో కర్ణ తన తమ్ముడు చెప్పిన విధంగానే ఎలాగైనా ఈ మ్యాచ్లో గెలవాలి అనే పట్టుదలతో ఆ ఫైనల్ మ్యాచ్లో ఎమ్మెల్యే కొడుకుని ఓడించి తను ఘన విజయాన్ని సాధిస్తాడు. దాంతో హీరో ఫ్యామిలీ మరియు తన ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఆనందంగా ఉండగా మరోపక్క ఎమ్మెల్యే ఎమ్మెల్యే వైఫ్ అయినటువంటి వరలక్ష్మి వాళ్ళందరూ కూడా హీరో అండ్ ఫ్యామిలీ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఎందుకంటే హీరో బ్రదర్ అయినటువంటి కర్ణ కొట్టిన దెబ్బలకి ఆ ఎమ్మెల్యే కొడుకు కోమాలోకి వెళ్లిపోయి ఉంటాడు. దాంతో వాళ్ళ కొడుకు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణమైనటువంటి ఆ కర్ణాన్ని చంపేయాలి అని ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్యే వైఫ్ అయినటువంటి వరలక్ష్మి చాలా సీరియస్ గా ప్లాన్ చేస్తూ ఉంటారు. మరోపక్క హీరో తన అన్న ఘన విజయం సాధించాడు అని చాలా అంగరంగ వైభవంగా తన అన్నని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఆ సమయంలో కర్ణ ప్రేమించినటువంటి ఆ అమ్మాయి ఫ్యామిలీ వాళ్ళు కూడా పెళ్లికి ఒప్పుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు కర్ణాకి హార్బర్లో పర్మనెంట్ జాబ్ రాబోతుంది అని వాళ్ళ అమ్మాయిని కర్ణాకిచ్చి పెళ్లి చేయడానికి వాళ్ళు ఒప్పుకుంటారు. దాంతో అప్పటి నుంచి కర్ణ మరియు తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఇద్దరూ కూడా చాలా సరదాగా చుట్టుపక్కల విలేజెస్ అన్నీ కూడా తిరుగుతూ ఉంటారు.
అలాగే ఒకరోజు వాళ్ళిద్దరూ కూడా బయటికి ఎంజాయ్ చేయడానికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తూ ఉండగా అప్పుడే కర్ణ మీద ఒక గ్యాంగ్ అటాక్ చేస్తుంది. కర్ణ వెంటనే తను చేసుకోబోయే అమ్మాయిని చూసి, నువ్వు ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళిపో, నేను ఏదో ఒక రకంగా వాళ్ళని అడ్డుకుని ఇక్కడి నుంచి తప్పించుకుని వచ్చేస్తాను అని తను ప్రేమించినటువంటి ఆ అమ్మాయిని అక్కడి నుంచి పంపించేస్తాడు. అదే సమయంలో ఆ గ్యాంగ్ అక్కడికి వచ్చి కర్ణ మీద అటాక్ చేస్తూ ఉంటారు. మరోపక్క అక్కడి నుంచి తప్పించుకున్నటువంటి కర్ణ గర్ల్ ఫ్రెండ్ వెంటనే హీరో దగ్గరికి వెళ్ళి మీ అన్నయ్య మీద అటాక్ చేశారు అని చెప్పడంతో హీరో వెంటనే ఎక్కడైతే అటాక్ చేశారో ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి చూడగా అప్పటికే ఆ గ్యాంగ్ వాళ్ళ అన్నయ్య కాళ్ళు చేతులు నరికి చంపేసి ఒక ప్లేస్ లో వేలాడదీసి ఉంటారు. అది తెలుసుకున్నటువంటి హీరో మరియు తన ఫ్యామిలీ మొత్తం చాలా బాధపడుతూ ఉంటారు. మరోపక్క ఈ విషయం తెలుసుకున్నటువంటి కర్ణాన్ని చేసుకోబోయే అమ్మాయి కూడా మనస్తాపానికి గురయ్యి తను అక్కడ ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. దాంతో రెండు ఫ్యామిలీలు కూడా చాలా బాధపడి ఏడుస్తూ ఉంటారు. దాంతో ఆ కర్ణాన్ని చంపినందుకు ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఎమ్మెల్యే మీద చాలా కోపంతో రగిలిపోతూ తన మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలోనే ఒకరోజు హీరో ఉన్నటువంటి ఏరియాలో ఒక విగ్రహానికి దండ వేయడానికి అక్కడికి ఎమ్మెల్యే వస్తాడు. అప్పటికే ఎమ్మెల్యే మీద చాలా కోపంగా ఉన్నటువంటి హీరో కత్తి తీసుకుని ఆ ఎమ్మెల్యేని చంపాలి అని తన వెంట పడతాడు. ఆ ఎమ్మెల్యే అక్కడి నుంచి పారిపోతూ ఉండగా హీరో ఆ ఎమ్మెల్యేని తరిమి తరిమి తనని చాలా కిరాతకంగా చంపేస్తాడు. అలా తన గతంలో జరిగిందంతా కూడా హీరో అక్కడ ఉన్నటువంటి ఇద్దరు పోలీసులకి కూడా మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది మొత్తం విన్నటువంటి పోలీస్ ఆఫీసర్ కన్నా, అలాగే వరలక్ష్మి శరత్ కుమార్కి బాగా కావలసిన వ్యక్తి అయినటువంటి ఆ పోలీస్ ఆఫీసర్ ఇద్దరూ కూడా ఈ హీరోకి చాలా అన్యాయం జరిగింది, ఎలాగైనా ఇతన్ని కాపాడాలి అనుకుంటూ ఉంటారు. అయితే మరోపక్క ఆ వరలక్ష్మి మాత్రం ఎలాగైనా వాణ్ణి ఈసారి జైల్లోనే చంపాలి అని మరొక గ్యాంగ్ని కూడా ఆ జైల్లోకి పంపిస్తుంది. దాంతో ఆ గ్యాంగ్ అంతా వెళ్ళి హీరో మీద అటాక్ చేయడంతో హీరో ఆ గ్యాంగ్ మొత్తంతో కూడా చాలా తీవ్రంగా ఫైట్ చేసి అతి కష్టం మీద వాళ్ళందరినీ కూడా కొట్టేస్తాడు. ఆ తర్వాత పార్టీకి చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది అని పార్టీ అధిష్టానం ఆ వరలక్ష్మిని పార్టీలో నుంచి సస్పెండ్ చేస్తారు. అంతేకాకుండా ఎమ్మెల్యే మరియు తన భార్య చేసిన అక్రమాలన్నీ కూడా బయటికి వస్తాయి. ఇదంతా కూడా ప్రజలు తెలుసుకుంటారు. అదేవిధంగా కోర్టులో కూడా తప్పు జరిగింది అని రుజువు అవుతుంది. దాంతో హీరోని విడుదల చేయడంతో హీరో వెంటనే ఇంటికి వచ్చి తన అమ్మా నాన్నని ఆనందంగా కలుసుకుని అక్కడ ఉన్న ప్రజలందరినీ కలిసి ఒక మిడిల్ క్లాస్లో పుట్టినవాడు పైకి ఎదగకూడదా అంటూ చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ, నేను ఎలాగైనా మా అన్న వదినల పేరుని నిలబెట్టాలి, వాళ్ళ కోసమైనా నేను ఈ బాక్సింగ్లో గెలవాలి అని హీరో వెంటనే బాక్సింగ్లో దిగుతాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.